ఛానలుకి స్వాగతం. సింహరాశి వారి యొక్క జీవితంలో జరగబోయే అతిపెద్ద సీక్రెట్ ఇదే. మీ పనులన్నీ పక్కన పెట్టి వెంటనే ఈ వీడియో చూడండి. ఎందుకంటే సింహరాశి వారి యొక్క జీవితంలో జరగబోయే ఆ అతిపెద్ద రహస్యం ఏంటి, అలాగే వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే వారికి ఎటువంటి అనుకూల ప్రతికూల అంశాలు వారి యొక్క జీవితంలో ఉంటాయి, అలాగే సింహరాశి వారికి ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుందో కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సింహరాశివారు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఒకవేళ సింహరాశివారు మీ జీవితంలో కనుక ఉన్నట్లయితే వారికి కూడా ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. వారి గురించి పూర్తిగా తెలుసుకోవటానికి ఈ వీడియోని మీరు కూడా చూడండి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహరాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి వీరి లోపల ఆ యొక్క లక్షణాలు అనేవి సహజ సిద్ధంగానే ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికే ఇష్టతను కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క నాయకత్వ లక్షణాల కారణంగా వీరిని అనుసరించేవారు కూడా చాలా మంది ఉంటారనే చెప్పుకోవాలి. అలాగే రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యంపైన అధిక శ్రద్ధను కనపరుస్తూ ఉంటారు. అలాగే క్రమశిక్షణకు, సమయపాలనకు కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్లినా కాని మరింత పురోగతి సాధించాలి అన్న తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా వీరు సుఖ జీవితానికి దూరమవుతారనే చెప్పుకోవాలి. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. అలాగే కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర వీరిపై పడుతుంది. కానీ నిజానికి వీరు కఠినమైన స్వభావం కలవారు కాదు. చూడటానికి గంభీరంగా కనిపిస్తారు. కానీ వీరి యొక్క మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే వీరిని ద్వేషించేవారు కూడా కొంతమంది ఉంటారు. కానీ వీరిని అర్థం చేసుకుంటే మాత్రం వీరితో ఎప్పుడూ కూడా సత్సంబంధాన్ని కలిగి ఉంటారు. వీరితో స్నేహం చేయటానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. అటువంటి సున్నితమైన మనస్తత్వం, అటువంటి మంచితనం ఈ సింహరాశి వారి సొంతం. కాబట్టి మిమ్మల్ని అపార్థం చేసుకునేవారు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటానికి కొంత సమయం పట్టవచ్చు. కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు మిమ్మల్ని అర్థం చేసుకుని మీతో స్నేహాన్ని కోరుకుంటారు. అలాగే మీతో బంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి సింహరాశి వారి యొక్క జీవితంలో ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మీరు మానసికంగా కృంగిపోకుండా ధైర్యంతో ముందుకు సాగండి. మీ యొక్క జీవితాన్ని అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్లటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని ఎవరో మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్లారు కదా అని మీరు నిరాశలో ఉన్నట్లయితే కనుక మీరు జీవితంలో అభివృద్ధి సాధించలేకపోతారు. మిమ్మల్ని అర్థం చేసుకుని వారు మిమ్మల్ని అర్థం చేసుకునే రోజు ఖచ్చితంగా వస్తుంది. వారి కోసం మీ యొక్క జీవితాన్ని వృధా చేసుకోకుండా మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది. ఈ యొక్క సీక్రెట్ని కనుక మీరు తెలుసుకున్నారంటే జీవితంలో మీరు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్లిన వారు మళ్లీ మీ కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితిని కూడా మీరు తెచ్చుకుంటారు. కాబట్టి ఈ సింహరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎవరైతే మిమ్మల్ని ద్వేషిస్తున్నారో, ఎవరైతే మీ యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకోకుండా మీతో బంధాన్ని తెంచేసుకుని వెళ్లారో వారి గురించి మీ జీవితాన్ని వృధా చేసుకోకుండా, వారి గురించి మీరు నిరాశలో ఉండకుండా మీ యొక్క జీవితాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని వెళ్ళండి. ఖచ్చితంగా వారే మీ దగ్గరికి వచ్చే పరిస్థితులు వస్తాయి. కాబట్టి సింహరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే సింహరాశి వారి యొక్క అంచనాలు కూడా 100కి 90% నిజమవుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క సింహరాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలు ఇతరులు నమ్మినా కాని నమ్మకపోయినా కాని లక్ష్యపెట్టరు. అలాగే వీరి అంచనాలు కూడా 100కి 90% నిజమవుతూ ఉంటాయి. సింహరాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం ఏర్పడే పరిస్థితులు వస్తాయి. అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితిని వీరు సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. అలాగే ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. అలాగే సింహరాశివారు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఉద్యోగుల పట్ల, వారి యొక్క విధుల పట్ల వీరికి ఉన్నటువంటి స్పష్టమైన అవగాహన వీరికి జీవితంలో ఎంతగానో మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతాయి కాబట్టి ఈ విషయంలో కూడా సింహరాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏవైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేసే ముందు 1కి 10 సార్లు ఆలోచించండి. దానివల్ల మీకు ఏదైనా నష్టం వాటిల్లే ప్రమాదముందా అంటే ఆ ప్రాపర్టీస్కి సంబంధించి అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయా లేదా, ఇటువంటి అంశాలన్నీ కూడా ఆలోచించి ముందుకు వెళ్ళండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. ఎంక్వైరీ చేసి మాత్రమే మీరు అడుగు ముందుకు వేయటం అనేది చాలా శ్రేయస్కరం. లేకపోతే మాత్రం ఆర్థిక నష్టాన్ని చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మీ యొక్క జీవితంలో ఇటువంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సొంతవారు వదిలేసిన బాధ్యతలన్నీ కూడా వీరి నెత్తిన వేసుకుంటారు. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంతవారి వల్ల సమస్యలు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. తృప్తిలేని వ్యక్తుల కారణంగా జీవితంలో విసిగిపోయే సందర్భాలు కూడా వీరికి ఉంటాయి. ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం ఈ సింహరాశివారు అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా సరే వీరు స్వయం నిర్ణయాధికారాన్ని కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశపడుతూ ఉంటారు. వీరికి ఏ పని అప్పగించినా కాని చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా వీరికి బాగా తెలుసు.
స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అలాగే అందరికంటే గొప్పగా జీవించాలన్న కుతూహలం వీరిలో అధికంగా ఉంటుంది. సింహరాశివారు ఎప్పుడూ ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో అయినా సరే నిరాశ చెందకుండా ముందుకు వెళ్తారు. ఎప్పుడూ కూడా విజయ పథంలో నడవటానికే ఇష్టపడుతూ ఉంటారు. కాకపోతే వీరికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఈ ఆవేశం కారణంగా వీరి జీవితంలో చాలా రకాల సమస్యలను వీరు ఎదుర్కోవలసిన పరిస్థితి కూడా వస్తుంది. దీనివల్ల అనేక చిక్కులు కూడా కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీరు అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది. అలాగే సింహరాశి వారికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరికి కోపం కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. తమ కోపమే తమ శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. వీరిలో ఉన్నటువంటి చిత్రమైన గుణం ఏమిటంటే వీరికి నచ్చని విషయాలు ఇతరులలో వెతుకుతూ ఉంటారు. అందువల్ల ఎదుటివారిని తప్పులు పట్టడం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ గిల్లి కజ్జాలు పెట్టుకోవటం వీరికి అలవాటు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా కానీ క్షమించే గుణాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. సింహరాశి వారికి మోసం చేసే గుణం ఉన్నవారు అంటే అస్సలు పడదు. మానవత్వంపై, మంచితనంపై అంతులేని అభిమానం వీరికి ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం తొందరగా నమ్మేస్తూ ఉంటారు. సింహరాశి పురుషులకి ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహం చేసుకుని ఆమెను ప్రేమ దేవతగా ఆరాధించాలనే కోరిక ఉంటుంది. కానీ వీరికి ఆశాభంగం కలిగే అవకాశాలు ఉన్నాయి. త్వరపడి ఎవరినో ఒకరిని వివాహం చేసుకుని వీరు ఆశించిన ప్రేమతత్వం లభించనప్పుడు జీవిత సౌధం కూలిపోయినట్లు బాధపడే అవకాశం కూడా ఉంటుంది. అలాగే సింహరాశి వారికి స్త్రీ జనాకర్షణ కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడం అనేది, వారిని చదువులో తీర్చిదిద్దటం అనేది వెన్నతో పెట్టిన విద్య అనే చెప్పుకోవాలి. వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు వీరికి అనుకూలంగా ఉంటాయి. బాధల్లో ఉన్నవారిని రక్షించే వృత్తుల్లో అటువంటి శాఖలలో వీరు రాణిస్తారు. ఔషధాలు, రసాయన ద్రవ్యాలు, వస్తు ప్రదర్శనశాలల నిర్వహణ, టూరింగ్ ఏజెంట్లుగా పనిచేయటం వీరికి సరిపడే వృత్తులు. అంతేకాకుండా వాగ్ధాటి, ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్రబోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తులలో కూడా వీరు రాణిస్తారు. ఉద్యోగాల కన్నా కూడా వ్యాపారాలలో ఎక్కువగా రాణించే అవకాశాలు ఉంటాయి. కుజ, రవి, రాహు, గురు మహర్దశలు వీరికి యోగిస్తాయి. శనిదశ కూడా వీరికి బాగానే ఉంటుంది. అయితే సింహరాశివారు ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించాలి. సూర్య భగవానుడి ఆశీస్సులు మీకు లభిస్తాయి. శివారాధన అలాగే లలితా సహస్రనామ పారాయణ మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల చక్కటి పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, సింహరాశి వారి జీవితంలో జరగబోయే అతిపెద్ద సీక్రెట్ ఏదో తెలుసుకున్నారు. అలాగే వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుందో కూడా తెలుసుకున్నారు. ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుందో కూడా చూశారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.